బాస్, gautam gambhirకి పిచ్చి పరాకాష్ఠకు చేరిందా? వాంటెడ్లీ rohit sharma, viratkohli సన్నిహితులను ఒక్కొక్కరిని టీం నుండి బయటకు పంపించే నీచ రాజకీయాలు చేస్తున్నాడా అంటే అవుననే చెప్పాలి బాస్. అవును బాస్, ఇప్పుడు ఇండియన్ క్రికెట్లో gautam gambhir రాచరికం నడుస్తుంది. గంభీర్ తనకు నచ్చిన వాళ్లకు మాత్రమే టీంలో చోటు కల్పిస్తున్నాడు. తనకు నచ్చని వాళ్ళని అలాగే నచ్చని వాళ్ళ సన్నిహితులను కూడా నిర్దాక్షిణ్యంగా టీం నుండి బయటకు పంపించేస్తున్నాడు. ఏ ప్లేయర్స్ అయితే గత 2-3 సంవత్సరాలుగా టాప్ క్లాస్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారో వాళ్ళలో ఒక్కొక్కరిని కేవలం కేవలం రోహిత్, విరాట్లకు సన్నిహితులని టీం నుండి తొలగించేస్తున్నాడు గంభీర్. మరి ఆ ప్లేయర్స్ ఎవరో ఇప్పుడు చూసేద్దాం. అందులో ఫస్ట్ నేమ్ Arshdeep సింగ్ది వస్తుంది. టీ20ఐలో ప్రపంచంలోనే అత్యుత్తమ బౌలర్, team india నుండి అత్యధిక వికెట్లు తీసిన బౌలర్. కానీ తనకి ఆస్ట్రేలియాలో ఫస్ట్ టీ20I playing 11లో చోటు కల్పించలేదు. మరి అసలు Arshdeep చేసిన తప్పేంటి? ఆసీస్లోనే కాదు బాస్, టీ20 ఫార్మాట్లోనే జరిగిన ఏషియా కప్లో కూడా తనని ఆడించలేదు. అరే, టీ20ఐలోనే వెరీ వెరీ సక్సెస్ఫుల్ బౌలర్ అయినా తనకి ఎందుకు చోటు ఇవ్వట్లేదు? కేవలం jasprit bumrahకి రెస్ట్ ఇవ్వాలి అనుకున్నప్పుడు మాత్రమే తప్పక వేరే దారి లేక Arshdeep సింగ్కి ప్లేయింగ్ 11లో చోటిచ్చారు. మిగిలిన అన్ని మ్యాచ్లలో కావాలనే Arshdeep సింగ్ని బయట కూర్చోబెట్టాడు. ఇప్పుడు ఆసీస్లో కూడా మళ్ళీ మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నాడు గంభీర్. team india ఆస్ట్రేలియాతో ఆడిన ఫస్ట్ టీ20I playing 11లో Arshdeepకి స్థానం దక్కలేదు. అఫ్కోర్స్ ఆ మ్యాచ్ వర్షం వల్ల రద్దయిందనుకోండి, but team India top class bowler Arshdeepకి స్థానం కల్పించకపోవడమేంటి? తన స్థానంలో harshit rana, Harshit రాణాకి చోటు ఇవ్వడమేంటి? అంటే team indiaకి ఎవరు అవసరమో వాళ్ళకి చోటు లేదు. team india విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్న ప్లేయర్స్కి స్థానం లేదు. కానీ కోచ్ గంభీర్కి హర్షిత్ అంటే ఇష్టం కాబట్టి, రాణా తన ప్రియ శిష్యుడు కాబట్టి అర్హత లేకున్నా అర్హత ఉన్న ప్లేయర్ని పక్కన పెట్టి మరీ టీంలో చోటిస్తున్నాడు. ఇది దారుణం కాదా బాస్? మరి ఇంత అన్యాయమా? ఇప్పుడు ఇదే విషయం సోషల్ మీడియాని షేక్ చేసి పడేస్తుంది. Arshdeep సత్తా ఉన్న బౌలర్, ఫస్ట్ తనకి ప్లేస్ ఇవ్వండి, ఆ హర్షిత్ రాణాని పక్కన పెట్టండి అని అందరూ అందరూ అంటున్నారు. ఇదే Arshdeep సింగ్ని రోహిత్ ఆల్మోస్ట్ అన్ని మ్యాచ్ల్లో ఆడిపించేవాడు. టీ20 వరల్డ్ కప్లో కూడా ఆడిపించాడు. అలా అని Arshdeep అంటే తనకి ఇష్టమని కాదు, Arshdeepలో ఆ కేపబిలిటీ ఉందని దాన్ని సింగ్ కూడా ఎన్నోసార్లు నిరూపించుకున్నాడు. మరి team india ఆడిన ప్రతి టీ20ఐలో ఉండే Arshdeep singh ఇప్పుడెందుకు టీంకి దూరం అవుతున్నాడు? తనేమైనా ఫామ్ కోల్పోయాడా? లేదే, కేవలం గంభీర్ నిరంకుశ నిర్ణయాల వల్ల Arshdeep బలైపోతున్నాడు. Arshdeep ఒక్కడే కాదు బాస్, గంభీర్ వల్ల mohammad shami కెరీర్ కూడా గందరగోళంగా మారింది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా 2023 ODI world కప్లో team India ఫైనల్ వరకు వచ్చిందంటే దానికి ప్రధాన కారణం Mohammed Shami. Team India Champions Trophy 2025 గెలవడంలో కీలక పాత్ర పోషించింది mohammad shami. అలాంటి ఓ గ్రేట్ ప్లేయర్కి 3 ఫార్మాట్లలో ఇప్పుడు చోటు దక్కడం లేదు. ఓ బౌలర్ సూపర్ బౌలింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి team india కి ఐసీసీ ట్రోఫీ అందించడంలో ప్రధాన పాత్ర పోషిస్తే all of sudden next match నుండే తనకు అసలు టీంలో చోటు దక్కకపోవడం ఏంటో, దీన్ని ఇంకెలా అర్థం చేసుకోవాలో మీరే చెప్పండి బాస్. టెస్ట్ సిరీస్లో సెలెక్ట్ చేయడం లేదు. ఇంగ్లాండ్తో ఆడిన టెస్ట్ సిరీస్లో లేడు, వెస్టిండీస్తో ఆడిన టెస్ట్ సిరీస్లో లేడు, నెక్స్ట్ సౌత్ ఆఫ్రికాతో జరిగే టెస్ట్ సిరీస్లోనైనా తనకి చోటిస్తారో లేదో ఆ భగవంతుడికే తెలియాలి. డొమెస్టిక్ క్రికెట్లో షమి ఓవైపు సత్తా చాటుతున్నా ఇటు ఓడిఐస్లో కానీ అటు టీ20స్లో కానీ అసలు సెలెక్టే చేయడం లేదు గంభీర్. దీనికి కారణం ఏంటని ఆలోచిస్తే ఒకే ఒక్క కారణం ఉంది బాస్. షమి కోహ్లీకి క్లోజ్, Arshdeep రోహిత్కి క్లోజ్. ఈ ఒక్క కారణం వల్లే వీరిద్దరికీ టీంలో స్థానం కల్పించడం లేదు గంభీర్. మరిలా టీం ప్రయోజనాలు కాకుండా వ్యక్తిగత ఇష్టాయిష్టాలతో ప్లేయర్స్కి టీంలో స్థానం కల్పించే కోచ్ team india కి అవసరమా బాస్? Arshdeep సింగ్, mohammad shami విషయంలో గంభీర్ తీసుకుంటున్న నిరంకుశ నిర్ణయాలు తప్పా కాదా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.